నమస్కారం. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కుంభరాశి సంచార ఫలితాలు వివిధ రాశులలో ఎలా ఉంటుంది మనం ఈరోజు పరిశీలిస్తాం. సింహరాశి వారికి కుంభ శని భగవానుడు సంచార ఫలితాలు ఎలా వస్తాయి, ఎలా ఉంటాయి మనం ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారికి సప్తమాధిపతి అవుతాడు, అలాగే షష్టాధిపతి కూడా శని భగవానుడు అవుతాడు. సింహరాశి వారికి అధిపతి రవి. అలాగే రవి మనకి ఏమంటారు సోలార్ సిస్టంలో చూసుకున్నట్టయితే రారాజు అని చెప్పుకుంటాం. అలాగే రవి సంతానం శని, శనికి రవికి అస్సలు పడదు. తండ్రి కొడుకులే మీరు, నీ తండ్రి కొడుకులే కానీ నీ స్థానం ఇది, నా స్థానం నాది, నా స్థానంలో నేను చాలా గొప్ప, నీ స్థానంలో నీ చాలా గొప్ప అనేసి కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇది నడుస్తూ ఉంది. సో అందుకే శని భగవానుడు కొద్దిగా తండ్రి మీద కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంత మంచి ఫలితాలు ఈ రవి సింహలగ్నం వారికి లేదా సింహరాశి వారికి ఈ సంవత్సరం అంత ఉండదు అనమాట. మంచి ఫలితాలు అయితే ఇవ్వడు. అలాగే షష్టమాధిపత్యం కూడా నడుస్తుంది కాబట్టి షష్టం అంటే రుణ రోగ శత్రువులు అని శత్రువులు అని చెప్తాం కాబట్టి ఈ దీనికి సంబంధించిన అన్ని రుణం కోసం మీరు ఏదైనా గృహం కొన్నాము, లేదా ఇంకేమన్నా దేనికోసమైనా లోన్ తీసుకున్నాము, లేకపోతే లోన్ ఆల్రెడీ తీసుకున్న వారు తీర్చకపోవడము, లేదా ఎన్నో అష్ట కష్టాలు పడడం, ఆ లోన్స్ తీర్చడము, లేదా లోన్స్ తెచ్చుకోవడము, లోన్స్ ఏమంటారు ఇంకొక ఎవరన్నా సెక్యూరిటీ లేకపోతే షూరిటీగా పొందే వ్యక్తులు వీరికి లభించకపోవడం, ఇలాంటివన్నీ మనకి ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఈ సంవత్సరం పొడుగునా ఉంటుంది. అలాగే శత్రుపీడ కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న ఏమన్నా కొనుక్కున్నా కానీ వీరి మీద ఎక్కువగా దృష్టి పెట్టడం, ఏదైనా చిన్నదైనా కానీ ఒక వెహికల్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేమైనా వస్తువు ఉండొచ్చు, చిన్న ఏమన్నా ఫ్రిడ్జ్ ఎలక్ట్రానిక్ వస్తువులు తెచ్చుకున్నా కానీ వీరి మీద చుట్టుపక్కల వాళ్ళైనా కావచ్చు, వాళ్ళ బంధువుల వర్గం వాళ్ళైనా ఉండొచ్చు, వీరి మీద కొద్దిగా దృష్టి పెట్టడం, నర దృష్టి అని అంటారు కదా, అలాంటి అవకాశాలు ఎక్కువగా. ఎందుకంటే డైరెక్ట్ చూస్తుంటాడు, సప్తమంలో ఉన్న శని భగవానుడు సింహరాశిని చూస్తున్నాడు కాబట్టి సో ఇలాంటి ఫలితాలు ఖచ్చితంగా వీరు వీరికి అనుభవంలోకి వస్తుంటాయి అన్నమాట. సో అందుకే వీరు కొద్దిగా అంగు ఆర్భాటం లేకుండా ఏదో మేము ఈ వస్తువు కొనుక్కున్నాము తెచ్చుకున్నాము అన్నట్టుగానే ఉండాలి. కానీ ఈ వస్తువు మేము తెచ్చుకున్నాము, కొందరైతే వాళ్ళకి చూస్తుంటాం కదా యూట్యూబ్లో పెట్టేసేయడము, మేము ఈ వస్తువు తెచ్చుకున్నాము, ఆ వస్తువు తెచ్చుకున్నాము, ఈ ఫలానా రోజు మేము ఈ సెలబ్రేషన్ చేసుకున్నాము, ఈ సెలబ్రేషన్. సో ఈ సింహరాశి వాళ్ళు అలాంటి ఆ అంగు ఆర్భాటం లేకుండా కామ్గా మేము తెచ్చుకున్నారా, యూజ్ చేసుకున్నారా అంతే అన్న ఉద్దేశంతో చేసుకున్నట్టయితే కొద్దిగా ఈ నర దిష్టి అనేది వీరికి తగలకుండా ఉండే అవకాశాలు. అలాగే సింహరాశిని మనకి శని భగవానుడు మేషరాశిని చూడ చూస్తాను కాబట్టి మేషం ఈ సింహరాశి వారికి ఏమవుతుంది అంటే సింహలగ్నం మన సింహరాశి వారికి అయినా అటు బాధకాధిపతి అవుతాడు, నవమాధిపతి కూడా, నవమం కూడా అవుతుంది. నవమం అంటే చెప్పుకున్నాం కదా తండ్రి లేదా గురువు లేదా తీర్థయాత్రలు. వీరు ఏదైనా ఎక్కడైనా తీర్థయాత్రలు వెళ్ళినా కానీ అక్కడ చాలా ఇబ్బందులు పొందడం, అక్కడికి వెళ్ళిన తర్వాత వీరికి అనారోగ్య పాలైపోవడం, లేదా అనుకున్న బడ్జెట్లో వీరు ఆ యాత్రని సమాప్తం చేసుకోకపోవడం, లేకపోతే అనుకో సడన్ గా అవాంతరాలు రావడం, అక్కడికి ఏదో ఏదో పెద్ద పెద్ద హిల్ స్టేషన్ లో వెళ్దాం అని అనుకుంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద వర్షం రావడము లేదా ఇంకేదన్నా అవాంతరాలు సడన్ గా రావడం, సో ఆ రోజుకి ఆ కార్యక్రమం జరగకపోవడము, లేదా ప్లాన్ చేసుకుంటారు కానీ ఫ్లైట్ టికెట్స్ దొరకకపోవడం, లేకపోతే ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోవడం, ఇలాంటి అవాంతరాలు వీరికి చోటు చేసుకుంటాయి. ఇంకా తండ్రికి కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశం చాలా ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం చాలా ఉంటుంది. కాబట్టి కొద్దిగా తండ్రి ఆరోగ్యం జాగ్రత్త సింహరాశి వారికి. ఖచ్చితంగా సింహలగ్నం సింహరాశి వారికి ఇటు ఏమంటారు ఇంకొకటి ఉన్నత విద్య పొందాలి అని అనుకున్న స్టూడెంట్స్ స్పెసిఫిక్గా విద్యార్థులు చెప్పుకున్నాం కదా, వారు విదేశీయానం చేస్తాము, మేము ఉన్నత విద్య పొందాలని అనుకుంటున్నాం, మేము వెళ్తాము అక్కడ అని అనుకునే వారికి సింహరాశి వారికి కొద్దిగా ఈ ఇయర్ కొద్దిగా అవాయిడ్ చేయడం అంటే బెటర్ బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే అక్కడ పోయి ఇబ్బందులు పడే బదులు అక్కడ పోయి మీరు సరైన టీచింగ్ కెపాసిటీగా లేకపోతే సరైన క్లాసెస్ లేకపోతే సరైన బోధన పద్ధతి శిక్షణ పొందకపోతే మీరు అక్కడ వెళ్ళి కూడా వేస్ట్ కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వెళ్ళడమే కొద్దిగా డిలే అయిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. ఒకవేళ బై ఛాన్స్ మీరు వెళ్ళారు అని అనుకుంటే కూడా అక్కడ తొందరగా ఫలితాలు రాకపోవడం, ఇలాంటివన్నీ మనకి ఈ సింహరాశి వారికి పొందే అవకాశం. చెప్పా కదా శని భగవానుడు అంతా తొందరగా సింహరాశి వారికి మంచి ఫలితాలు ఇవ్వడు కాబట్టి ఖచ్చితంగా అలాంటి అనుకోని ఎదురు ఎదుర్కోలేని ఫలితాలు ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే శని అక్కడి నుంచి కుంభరాశి నుంచి చతుర్థమైన వృశ్చికాన్ని కూడా చూస్తాడు కాబట్టి చిన్నపిల్లలు ఎక్కడన్నా చిన్నపిల్లలు కొత్తగా విద్య నేర్చుకోవాలి లేదా ఏదైనా స్కూల్స్లో వేయాలి, ఏదైనా కాలేజెస్లో కొత్తగా కాలేజెస్లో వేయాలి అని అనుకుంటే మనకు మీరు పెద్ద పెద్ద ఆలోచనలు పెట్టుకోవద్దు. పెద్ద బ్రాండ్ యూనివర్సిటీ, పెద్ద గుడ్ యూనివర్సిటీ, పాష్ పెద్ద యూనివర్సిటీ వెళ్తాము, మేము చేస్తాము మా పిల్లల్ని అని అలా అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే అవి దొరకవు. ఒకవేళ దొరికినా కానీ అక్కడ మేనేజ్మెంట్ సపోర్టివ్గా ఉండదు, లేకపోతే అక్కడ టీచింగ్ ఫెసిలిటీ సరిగ్గా ఉండకపోవడం, ఇలాంటి అన్నీ చేకూరుతాయి. అలాగే పిల్లలు కూడా ఆశాభంగం, నిరాశ పొందిపోతారు కదా. అక్కడ కొత్తగా విద్య నేర్చుకోవాలని అనుకునే వారికి అక్కడ లభించకపోయేసరికి నిరాశ నిస్పృహతో చదువు మీద ధ్యాస పెట్టకుండా ఉంటారు. సో అలా కాకుండా అంటే మీరు మామూలుగా చిన్న చిన్న కాలేజెస్లోనే, మామూలు యూనివర్సిటీలో వీలుంటే చాలా ఓల్డ్ యూనివర్సిటీస్లోనా లేకపోతే ఓల్డ్ కాలేజెస్, ఓల్డ్ స్కూల్స్ అనే దాంట్లో మీరు మీరు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఈ చతుర్థం తల్లి స్థానం అవుతుంది కాబట్టి కొద్దిగా తల్లి ఆరోగ్యాన్ని కూడా ఆచితూచి చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. కొత్తగా నూతన గృహం లేదా నూతన వెహికల్ ఏదైనా పర్చేస్ చేసుకోవాలని అనుకున్న వారికి మటుకు నేను చెప్పే సలహా మటుకు ఈ సంవత్సరం చేసుకోకపోవడమే బెస్ట్. కాకపోతే గురువు కూడా చూస్తున్నాడు కాబట్టి, గురువు దృష్టి కూడా పెడుతున్నాడు కాబట్టి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తే ఏదైనా అడ్వాన్స్ ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ ఇయర్ మీరు కన్స్ట్రక్షన్ లేకపోతే ఇంకేమైనా చేసుకుంటే మంచిది. కానీ ఈ సంవత్సరమే మేము గృహప్రవేశం చేసేసుకుంటాము, వాడేసేసుకుంటాము అని అంటే మటుకు అంత మంచి ఫలితాలు అయితే ఇవ్వండి. సో మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే సేమ్ ఇలాగే నీలిమ రంగు, నీ నలుపు రంగు, నీలి రంగు వస్త్రాలు ఎవరికైనా డొనేషన్ చేస్తే చాలా మంచిది. అది ఆదివారం చేసుకోవచ్చు, శనివారం కూడా చేసుకుంటే చాలా మంచిది. సూర్య భగవానుడు ఆరాధన, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, అలాగే నీలిమ రంగు పళ్ళైనా పళ్ళు అంటే మనం చెప్పుకున్నాం కదా నేరేడు పళ్ళు చేసుకోవడం, అది ఆదివారం చేసుకుంటే చాలా మంచిది. అలాగే అది నీలి రంగు పువ్వులైనా కానీ మనకి చామంతులు కూడా బ్లూ కలర్లో వస్తున్నాయి కదా, సో ఆ బ్లూ కలర్లో ఉన్న పువ్వులు మనకి శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్లో అయినా, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో అయినా, ఆదివారం అయినా ఇస్తే కూడా చాలా మంచి ఫలితాలు మనకి కలుగుతాయి. మీన రాశి వారికి కుంభరాశిలో శని భగవాన్ సంచార ఫలితాలు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీన రాశి వారికి కూడా మీన రాశి మనం మకర కుంభ ఎలా అనుకుంటున్నాము, ఈ మీన రాశి వారికి కూడా ఏలినాటి శని. అలాగే మనం అనుకున్నట్టుగానే ఈ లగ్నాలు ఏ ఏ లగ్నాల వరకు యాంటీ, ఏ లగ్నాల వరకు ఫ్రెండ్లీ అవి చూసుకోవాలి. అవి చూసుకొని ఫలితాలు దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే మనకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ ఏళ్ళనాటి శని నుంచి మనం విముక్తి చెందే అవకాశం చాలా ఉంటాయి. సో ఈ మీన రాశి వారికి, మీన రాశి అయినా లగ్నం వరకైనా కానీ ఫ్రెండ్లీ లగ్నాల వరకైనా ఖచ్చితంగా ఏళ్ళనాటి శని అయితే ఖచ్చితంగా పీడింపబడుతుంటుంది. అలాగే మీన రాశికి ద్వితీయ రాశి అవుతుంది. కుంభరాశి వారికి కుంభం నుంచి ద్వితీయం అవుతుంది. ద్వితీయం కుటుంబం అవుతుంది. కుటుంబంలో కొన్ని కలతలు ఎదుర్కొనే అవకాశాలు, డబ్బు కూడా అవుతుంది, దాచుకున్న డబ్బు డబ్బు అవుతుంది ద్వితీయం కాబట్టి దాచుకున్న డబ్బు పరాయి పరాయిన సొమ్ము అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఈ సంవత్సరం అవుతుంది. కాబట్టి ముందరగానే మీరు ఎక్కడన్నా దాన ధర్మాలు ఏదన్నా ఆర్గనైజ్ చేసుకో, లేకుంటే ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్లో కొద్దిగా ఫస్ట్ రాగానే మీకు ఏదన్నా జాబ్లో ఉన్నట్టయితే జాబ్లో ఫస్ట్ మీరు శాలరీ రాగానే ఒక five percent ten percent donate చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మీరు ఫైవ్ టెన్ పర్సెంట్ దానం చేసుకోకపోతే ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎలా లాక్కోనో శని భగవానుడు అలా లాగేసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా ముందరగానే మీరు చేసుకున్నారనుకోండి, ఓహో ఈ జాగ్రత్త ముందరగానే చేస్తున్నారు, మనం చూసి ఆచితూచి వీళ్ళ నుంచి లా లా చెప్ప తీసుకోవాలి. కాబట్టి ఇంకో ఏదైనా విధంగా తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఈ మీన రాశి వారికి ఏంటంటే మేషం ద్వితీయం అవుతుంది కాబట్టి మేషరాశిని కుంభరాశిలో సంచరిస్తున్న శని భగవాన్ని చూస్తారు కాబట్టి సో సేమ్ అలాగే కుటుంబాలు కలతలు ఏర్పడే అవకాశాలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడం, లేదా ఫేస్కి ఏదన్నా సడన్గా ఏదన్నా గాయాలు లేదా దురదలు కుక్కులు రావడం, ఇలాంటివన్నీ అవకాశాలు వచ్చే అవకాశాలు, చిరాకులు చికాకులు చాలా కుటుంబంలో భేదాభిప్రాయాలు రావడం, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు డబ్బు వల్ల కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి నాకు జాగ్రత్తలు ముందరగానే ఇప్పుడు చెప్పినట్టుగానే ముందరగానే డబ్బులు ఎక్కడన్నా డొనేట్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కుంభరాశి నుంచి సింహాన్ని చూస్తారు కాబట్టి మీన రాశి వారికి షష్టం అవుతుంది కాబట్టి షష్టం రుణ రోగ శత్రువు పీడ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్రెండ్లీ లగ్నాల వారికి అయితే ఇది ఏమంటారు మంచి అవకాశం, లోన్స్ పొందడానికైనా కానీ దీర్ఘకాలికమైన రోగాలు ఉన్నాయి ఆ వాటికి ఉపశమనం మెడిసిన్ లభించడం, లేదా ఏమంటారు ఏమన్నా దీర్ఘకాలికమైన రోగాలతో వారికి సడన్గా నయమైపోవడము, సడన్గా వారికి చికిత్స లభించడం, ఇలాంటి అవకాశాలు చక్కగా ఉంటాయన్నమాట. అలాగే శత్రు పీడ కూడా తగ్గిపోవడం, అంటే సడన్గా శత్రువు మారిపోవడం అన్నా, లేకపోతే వారు ఏమైనా ఎక్కడో వెళ్ళిపోవడము, లేకపోతే ఎందుకంటే ఇంతకాలం మనం శత్రువుతో నిభాయిస్తున్నాం కదా కాబట్టి అది తొందరగా, లేదా ఏదైనా మధ్యలో మధ్యవర్తిత్వం కమ్యూనికేషన్ వల్ల అది బ్యాలెన్స్ అయిపోవడం, ఇలాంటి అవకాశాలు జరిగే అవకాశాలు అది ఫ్రెండ్లీ అయితే అవుతాయి. అదే యాంటీ అయితే మనకు ఖచ్చితంగా నేను చెప్పుకునేవన్నీ మనం చెప్పుకున్న రుణ రోగ శత్రుపీడ ఎక్కువగానే వెళ్ళే అవకాశాలు చాలా చాలా ఉంటాయి.
అలాగే వృశ్చికాన్ని కూడా చూస్తాడు శని భగవానుడు అక్కడి నుంచి కాబట్టి, కుంభరాశి నుంచి కాబట్టి వీరికి అది నవమం అవుతుంది. సో నవమం ఏంటంటే తీర్థయాత్రలు, తండ్రి, గురు స్థానం, గురుస్థానం ఏమన్నా గురు నుంచి సడన్గా వీరికి విభేదాలు, లేకపోతే తండ్రి అనారోగ్య పాలు అవటం, గురు నుంచి ఏదన్నా లభించాల్సిన విద్య వీరికి లభించకపోవడం, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా అవాంతరాలు ఎదుర్కోవటం. సో అందుకే నేను చెప్తా ఇలాంటి మళ్ళీ చెప్తాను, యాంటీ లగ్నాలకి ఖచ్చితంగా విజిట్ చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మీన రాశి వారికి కూడా ఈ సంవత్సరం పొడవునా రేపు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి మార్చి దాకా మనకి శని భగవాన్ ఇక్కడే సంచరిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఏలినాటి శని ఉంటుంది. రేపు తర్వాత కూడా ఏలినాటి శని ఉంటుంది. రేపు ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా ఏలినాటి శని ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు దూర ప్రాంతాలు విజిట్ చేయాలని అనుకున్న వారు కూడా చేయకపోవడమే మంచిది. దగ్గర ప్రాంతాల్లో ఏదైనా గుడి గోపురాలు విజిట్ చేస్తే మనకు చాలా మంచిది. అలాగే మీన రాశి వారు గురువారాలు దత్త క్షేత్రాలు విజిట్ చేయడం, లేకపోతే దత్త పారాయణ చేసుకోవడం, నీలిమ రంగుకు వస్త్రాలు శనివారం శని భగవానుడి ప్రీతి కొరకు నూనె దానం శనివారం చేసుకుంటే, దీపారాధన కోసమైనా కానీ ఆవ నూనె, నువ్వుల నూనె కనుక శనివారం ఇచ్చి, అలాగే శని ప్రీతి కొరకు శని జపం, తర్పణం, హోమం, దానం ఇవన్నీ చేసుకుంటే మనకు మీన రాశి వారికి కూడా సత్ఫలితాలు లభించడానికి అవకాశం ఉంది.